జై శ్రీరామ్. మీ ఎక్స్ పాస్టర్ సిహెచ్ ఆనంద్. ఓం శ్రీ హైందవ శక్తి దశావతార మార్గం అనే కార్యక్రమానికి సంబంధించి మేము మనీ సేవ్ చేస్తూ ఉన్నాము. 5 మంది కలిపి ఒక బృందంగా ఏర్పడి ఒక కార్యక్రమం జరిగించాలని మేము నిర్ణయించడం జరిగింది. మన ఛానల్ ఫాలో అవుతున్నవారు చూసేవాళ్ళు ఇప్పటికీ నలుగురు సహాయం చేశారు. చాలామంది చూస్తున్నారు కానీ సాయం చేయడానికి ముందుకు రావడం లేదు. ఇప్పటివరకు వీడియోలు చేసాము, కౌంటర్లు ఇచ్చాము. అలా కాకుండా ప్రజల యొద్దకు వెళ్ళి హిందూ జెండాలు పంచుతూ, డోర్ స్టిక్కర్లు అంటిస్తూ, పలకరిస్తూ ఒక కరపత్రం చేతిలో పెట్టాలని నిర్ణయించాము. అందుకోసం ప్రింటింగ్ ఆఫీస్కి వెళ్ళి మేము మాట్లాడడం జరిగింది. ఇవన్నీ కరపత్రాలు తయారు చేసి ఆఫీస్కి, ప్రింటింగ్ ప్రెస్కి వెళ్ళాం, మాట్లాడాము, ఎంత అవుతుందని అడిగాము. ఈ జెండాలకు అన్నింటిలో కూడా బడ్జెట్ కోసం కూడా మేము ఆలోచించాము. ఇదంతా కలిపి మొత్తం సుమారు ఒక 20,000 దాకా ఖర్చు అవుతుంది అనమాట. సుమారు 20,000 ఖర్చు అవుతుంది. ఇప్పటికి 4,000 జమ అయినాయి. ఇంకా అమౌంట్ చేరవలసి ఉంది. అందుకే వీడియోల్లో మెసేజ్లు పెట్టడం జరుగుతూ ఉంది. ఈ విషయం నేను మాట్లాడటానికి వెళ్ళినప్పుడు గుర్తు తెలియనటువంటి వ్యక్తులు నన్ను ఫాలో అయ్యారు. నాతో వచ్చిన వాళ్ళు నన్ను నా దారిలో విడిచిపెట్టి వెళ్ళిపోగా నన్ను కొంతమంది వెంబడించారు. వెంబడించి మీరు ఎక్స్ పాస్టర్ ఆనంద్ కదా అని అన్నారు. అవును అన్నాను. ఇలాంటి వీడియోలు ఎందుకు చేస్తున్నారని చెప్పి వాళ్ళు నా మీద దాడి చేయాలని చూశారు. ఈ లోపల నాకు ఫోన్ రావడంతో నన్ను అక్కడ విడిచిపెట్టినటువంటి వాళ్ళు ఏదో మళ్ళీ మాట్లాడేది ఉందని వెనక్కి తిరిగి వచ్చేసరికి నా మీద దాడి చేయాలన్న వాళ్ళు తిరిగి పారిపోవడం జరిగింది. నాకు వాహనం లేకపోవడంతో, అంటే బైక్ లేకపోవడంతో రోజు నడుస్తూ ఉంటాను. రోజు ఇంటికి బయటికి నడుస్తూ ఉంటాను కనుక కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు నా మీద దాడి చేయాలని చూశారు. నేను మరి ఏం చేయను, నడుస్తూ ఉంటాను, బైక్ లేదు, వాహనం లేదు కనుక నా మీద దాడి చేయాలని చూశారు. నాతో ఉన్న వాళ్ళు నన్ను మళ్ళీ సేవ్ చేసి ఇంటికాడ విడిచిపెట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాము. ఆ కార్యక్రమం గురించి ఫస్ట్లో చెప్పాను కదండి, బడ్జెట్ వసూలు చేస్తూ ఉన్నాము. నలుగురు సాయం చేశారు. ఇంకెవరైనా ఆసక్తి ఉంటే ఈ జెండాల కోసం, పాంప్లెట్ల కోసం, స్టిక్కర్ల కోసం, కరపత్రాల కోసం ఈరోజు సపోర్ట్ చేయండి. ఫోన్పే నెంబర్ కింద ఉంది. అంతేకాకుండా వీడియో చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బైబిల్లో లేనటువంటి వీళ్ళు ఎవరు?
బైబిల్లోనే మనం బైబిల్ చూస్తూ ఉన్నాం. బైబిల్లో లేని వీళ్ళు ఎవరు? ఈరోజు బైబిల్ స్టడీ చూడండి. మనం సహజంగా బైబిల్ని బోధించే వాళ్ళ గురించి చూస్తూ ఉంటాం. సహజంగా బైబిల్ బోధించే వాళ్ళ గురించి చూస్తాం. ఏమేం పదాలు వస్తాయి తెలుసా? పాస్టర్లు, పాస్టర్, రెవరెండ్, ఫాదర్, బిషప్ కదా, పోప్, డాక్టర్, డైరెక్టర్, వ్యవస్థాపకులు, బిషప్, ప్రవక్త. ఇవన్నీ బైబిల్లో లేని పదాలు. ఇవి బైబిల్లో లేని పదాలు కదా, ఇవి బైబిల్లో లేవు. సృష్టింపబడిన స్వార్థపరుల ఎంచుకున్న పాత్రలు ఇవి. ఎందుకంటే యేసు బోధలు ముందే చెప్పాడు ఆయన. మత్తయి సువార్త 24 అధ్యాయం 24లో ఏమన్నాడు? అబద్ధ క్రీస్తులు, అబద్ధపు ప్రవక్తలు. అబద్ధము అంటే లేనిది ఉన్నది అని చెప్పడమే. అబద్ధం అనగా లేనిది ఉన్నది అని చెప్పడమే. యేసుక్రీస్తు యొక్క బోధలో లేనిది యేసుక్రీస్తు మా బోధలో ఉన్నాడు, మా సంఘంలో ఉన్నాడు, నేను ప్రకటించే సువార్తలో ఉన్నాడని ఎవరైతే చెప్తారో, పాస్టర్లు వీళ్ళంతా చెప్తారో అది అబద్ధము. ఇక్కడ క్రీస్తు అనే పదం వాడాడు. క్రీస్తు అనే పదం వాడడం జరిగింది. అబద్ధ క్రీస్తులు అని యేసుక్రీస్తు బోధించాడు, సంబోధించాడు. కనుక క్రీస్తు అనగా, క్రీస్తు అనే పదం ఎందుకు ఉపయోగించాడు అనగా గుర్తుపట్టడానికి. క్రీస్తు అనే పదం ఎందుకు ఉపయోగించాడంటే యేసుక్రీస్తు వాళ్ళని గుర్తించడానికే వాడబడింది ఆ పదం. కనుక క్రైస్తవుడు అంటే మేము యేసుక్రీస్తు పంపించినటువంటి సేవకులము, యేసుక్రీస్తు నిర్ణయించుకున్న సేవకులము, ఆయన ద్వారా పంపబడినటువంటి వాళ్ళము అని చెప్పుకుంటారు. పైన ఇచ్చినటువంటి బిల్డప్లను పాస్టర్లు, రెవరెండ్లు, ఫాదర్లు, పోపులు, డైరెక్టర్లు, వ్యవస్థాపకులు, బిషప్లు వీళ్ళందరూ కూడా యేసుక్రీస్తు పంపించినట్టుగా పాత్రలు సృష్టించుకొని లోకంలోకి వచ్చి సువార్తలు ప్రకటిస్తారు. వాళ్ళని నమ్మకండి, వాళ్ళే అబద్ధ క్రీస్తులు, వాళ్ళే అబద్ధ ప్రవక్తలని యేసుక్రీస్తు ముందుగానే చెప్పాడు. అందుకే బైబిల్లో లేనటువంటి పదాలను ఉపయోగించి వచ్చేవాళ్లే నిజమైనటువంటి అబద్ధ క్రీస్తులని ఇక్కడ చెప్పడం జరిగింది. ఇంకా మత్తయి 23వ అధ్యాయం 6 వచనం నుంచి 10 వచనాల దాకా ముఖ్యాంశాలు, సారాంశాలు చూసినట్లయితే వీళ్ళు ఎలా ఉంటారంటే ఆగ్రపీఠములు అనగా స్టేజీలు వేస్తారు, స్టేజీలు వేసుకుంటారు, గుర్తుపట్టమని చెప్తున్నాడు ఆయన. ఇంకా ఇంకా బోధకులు అని పిలవడొద్దని చెప్పాడు ఆయన. అంటే గుర్తింపు కోసం కొన్ని టైటిల్ తగిలించుకుంటారు, అలాంటివి ఉండకూడదని చెప్పాడు. ఆల్రెడీ తగిలించుకున్నారు వీళ్ళు. సహోదరులు, తండ్రి, తండ్రి అంటే ఫాదర్ అని పెట్టుకోకూడదు, గురువు. మత్తయి సువార్త 28:19లో కూడా చెప్పాడు ఆయన. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయండి.
కదా. యేసుక్రీస్తు యొక్క బోధలో, బైబిల్ బోధలోని సువార్త ఎలా ప్రకటించాలంట? మామూలుగా ప్రకటించుకోమంటున్నాడు ఆయన. ఒక సామాన్యమైనటువంటి వ్యక్తిగా మామూలుగా వెళ్ళి ప్రకటించమని అంటున్నాడు ఆయన. అది కూడా ఏమని ప్రకటించమంటున్నాడు? పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనసు పొందండి, పరివర్తన చెందండి. ఇదే సువార్త బైబిల్లో. వీళ్ళు ప్రకటించేది ఏంటి? యేసు రక్తంలో కడగబడాలి, మీరు బాప్తిజం తీసుకోవాలి, నమ్మితే మోక్షము, నమ్మకపోతే నరకము. ఇవన్నీ కూడా అబద్ధ క్రీస్తులకు వస్తాయని చెప్తున్నాడు ఆయన. అయితే సువార్త ఉచితంగా ప్రకటించమని చెప్పాడు. ఉచితము. మత్తయి సువార్త 10:9 వచనంలో చూస్తే ఇక్కడ ఏమంటాడు తెలుసా? మీ సంచుల్లో బంగారమునైనాను వెండినైనాను రాగినైనాను ప్రయాణం కొరకు జాలనైనాను, అంటే సంచి బ్యాగ్ అని అర్థం, రెండు అంగీలనైనాను చెప్పులనైనాను చేతి కర్రనైనాను సిద్ధపరచుకొనుకుడి కదా. సువార్త వలన వ్యాపారం చేయొద్దు అంటున్నాడు ఇక్కడ. ప్రజల నుంచి ఫలితం ఆశించొద్దు అంటున్నాడు ఇక్కడ కదా. కాళ్ళకు చెప్పులు లేకుండా, చేతి భుజాన్న సంచి లేక బ్యాగు, కనీసం బైబిల్ కూడా పట్టుకెళ్ళకూడదు, చేతి కర్ర కూడా పట్టుకెళ్ళకూడదు. ఒక సామాన్యుడిగా ఎన్ని కిలోమీటర్లు అయినా సరే నడుచుకుంటూ వెళ్ళాల, ప్రకటించాల. ఇవన్నీ గుర్తుపెడితే అబద్ధ క్రీస్తు, అదే అబద్ధ బోధకుడు ఎవడన్నది గుర్తుపట్టడానికి అవకాశం ఉందని చెప్తున్నాడు ఇక్కడ బైబిల్లోని కదా. బైబిల్లో లేని వీళ్ళు ఎవరు అంటే అబద్ధ క్రీస్తులు, అబద్ధ ప్రవక్తలు అని అర్థం. ఎవరు అబద్ధ ప్రవక్తలు, ఎవరు అబద్ధ క్రీస్తులు? పాస్టర్లు, రెవరెండ్లు, ఫాదర్లు, పోపులు, డైరెక్టర్లు, డాక్టర్స్, వ్యవస్థాపకులు, బిషప్, వీళ్ళే అబద్ధ క్రీస్తులు, అబద్ధ ప్రవక్తలు. బైబిల్లో లేనటువంటి వాళ్ళు వీళ్ళే. ఇంకా వస్తారని నేను చెప్పాడు కదా, కనుక వచ్చేసారు, గుర్తుపట్టాలన్నమాట. జై శ్రీరామ్. మరొక వీడియోలో కలుద్దాం.